కమిటీ అనేది ఒక కలెక్టర్ కలెక్టర్
మీరు అట్లా
కంప్లీట్ కాలేదు సార్, కాదు సార్, నాది కంప్లీట్ కాలేదు.
మేము
కమిటీ ఆధ్వర్యంలో మీరు ఇస్తారా? ఫైనల్ ఎట్లుంటుంది?
దానికి కోఆర్డినేటరు, కన్వీనరు, స్పెషల్ ఆఫీసరు, మళ్ళా సెక్రటరీ, ఆ ఏది మేమంతా కోఆర్డినేటర్, కన్వీనర్లు, కోఆర్డినేటర్, మెంబర్స్ ఉంటారు. దానికి ప్రెసిడెంట్ అంతా ఉంటుంది. కమిటీది ఒక ఏది కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇచ్చింది, అఫీషియల్ కాపీ ఉంది. ఆ దానికి ఏది మేము మీరు అనేది కాదు. మీరు అంతా
మేడం ప్రజలే చెప్పిందా సార్? మీరు అడగండి, ప్రజలే చెప్పిందా మేడం? మీరు అడగండి.
ఆ కమిటీ ఎవరు అంటే చేస్తారు కమిటీ
మీ సెక్రటరీ మీరు చెప్పినా మేడం? మీరు ప్రజాపాలన చేస్తున్నా చెప్పినా మీరు ఏ రకంగా రాసి చెప్పినా మీరు మీరు చెప్పండి.
ప్రజల పక్షంలో కమిటీ సార్ ప్రతి గ్రామంలో.
కూడా నడుస్తుంది. ఎందుకంటే ఎంక్వైరీ చేసి ఏదున్నా మా ఆఫీసర్ ఎంక్వైరీ చేస్తారు. మీ పబ్లిక్ చెప్పేది కూడా ఏది మాకు అన్నీ తెలియకపోవచ్చు, అంటే ఒకటి తెలుస్తుంది, ఒకటి తెలియకపోవచ్చు.
అంటే ఇందిరా మిల్లు వస్తే వాళ్ళ వాళ్ళు వచ్చి పెట్టమని సార్.
పబ్లిక్ పక్కన ఎంక్వైరీలు చేసి చేసుకుంటూ దాని ఏది ఏదున్నా ఎంక్వైరీ చేసుకుంటూ మెంబర్స్ అన్ని అందరు కలిసి తీర్మానం చేసి తీర్మానం కాపీ గ్రామ పంచాయతీ తీర్మానిస్తాం. ఓకే, అందరు సంతకాలు పెట్టి ఇవ్వగలరు. ఇందిరమ్మ భరోసాది ఏదున్నా రాతపూర్వకంగా మన కమిటీ మొత్తం గ్రామ సభ. సైలెన్స్, సైలెన్స్ అండి, సైలెన్స్, సైలెన్స్. సెక్రటరీలు, స్పెషల్ ఆఫీసర్లు మేము కూడా ఉంటాము. అందరు అధికారులతో పాటు కమిటీ అనేది ఉంటుంది. మీరు ఏ ఏది రాయాలనుకుంటారో, ఏ దేని దేని గురించి రాయాలనుకుంటారో, ఏ ఆబ్జెక్షన్ అయినా సరే, ఇందిరమ్మ ఇండ్లు అయినా సరే, రైతు భరోసా అయినా సరే, ఇంకా ఏది ఈ ఆత్మీయ భరోసా అయినా సరే, దేని గురించైనా పేపర్ మీద రాసి సంతకాలు పెట్టి ఇవ్వగలరు. మేము కూడా దాని సంతకాలు పెట్టి మేము కలెక్టర్ గారికి పైకి మాట్లాడదు మాట్లాడదు. ఇది ఏదైనా రాతపూర్వకంగా ఇవ్వండి.
ఈ రోజు అట్లా బయటకు వచ్చానా మీరు అట్లా చెప్పడం స్వార్థమేనా అది? మీరు గ్రామాన్ని చెప్పాలా లేదా? ఈ రోజు గ్రామంలో చెప్పాలా లేదా? అది మీ రోజు వచ్చారు, మీరు ఎట్లా చెప్తారే? ఇలా మీరు ఎట్లా చెప్తారు? మీరు ఎట్లా చెప్తారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు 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 తగాదా పడితే ఆ, సమయం వృధా చేయకండి, సమయాన్ని వృధా చేయకండి. మీరు మీరు తగాదా పడకండి. మీరు మీరు తగాదా పడితే సమయం వృధా అవుతుంది. నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా తగాద పడండి. మేము వెళ్ళిపోయిన తర్వాత తగాద పడితే మేము అడగము. కాబట్టి మేము ఉండగానే తగాద పడకండి. అయితే వస్తే ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది.
మీరు మీరు ఒక అధికారులు మేడం, ప్రజలకు సేవ చేయాలి, అర్థమైందా? మీరు ప్రజలకు సేవ చేయాలి.